హాయ్ అండి. ఈరోజు ఒక మంచి విషయం చెప్తాను. నా చెల్లెళ్ళల్లారా, తమ్ముళ్ళల్లారా, అక్కయ్యల్లారా, అన్నల్లారా, ఇదంతా ఈ వీడియో కేవలం నాలాంటి వాళ్ళు 70 ఏళ్ళు నిండిన 70 ఏళ్ళ వాళ్ళకి, నేను 70 ఏళ్ళ దాన్ని, నాలాంటి వాళ్ళు కావచ్చు, నాకంటే చిన్నవాళ్ళు కావచ్చు, 60 ఏళ్ళు నిండిన వాళ్ళు కావచ్చు, లేకపోతే 70 ఏళ్ళు పైబడిన వాళ్ళకి కావచ్చు, వీళ్ళకి మాత్రమే ఏదో ఏ సర్టిఫికెట్ సినిమాలు ఉంటాయి కదా, పెద్దలకి మాత్రమే అని ఉంటుంది కదా, అట్లాగే ఇది పెద్ద పెద్దలకి మాత్రమే ఈ వీడియో అనమాట. నేను ఒక కుటుంబాన్ని కలిశాను ఈ మధ్యకాలంలో. వాళ్ళు విపరీతమైన రిచెస్ట్ వాళ్ళు అనమాట ఒక టైంలో. కానీ ఏంటంటే ఇవాళ సింగిల్ బెడ్రూమ్లో వాళ్ళిద్దరు కూడాను, భార్యాభర్తలు ఇద్దరు కూడాను కాలక్షేపం చేస్తున్నారు. ఎందుకు అంటే కారణం ఏంటంటే అతి మోహం, పిచ్చి ప్రేమ, దగాబడిపోయారు. దానివల్ల ఏంటి అంటే చాలా చాలా రిచెస్ట్ అనమాట. ఆయన ఏవో చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టు, చాలా మంచి మంచి వ్యాపారాలు చేస్తూ ఉండేవాడు. సరే, అంతా బాగానే ఉంది. పిల్లలు ఉన్నారు, ఒకళ్ళ ఇద్దరు పిల్లలు ఉన్నారు. సరే, ఎవరండి ఎవరండి వాళ్ళు ఎవరండి అంటే మాత్రం నాకు కాలుతుంది బా, నాకు చెప్పొద్దు. ఎందుకంటే కథలు రాస్తారు కదా ఎవరన్నా, నేను I'm a writer, I'm an author. అయితే ఏంటంటే రైటర్లను ఎవరండి ఎవరండి ఎవరండి, ఇప్పుడు రైటర్స్ ఎవరు రాసినా నిజాన్ని ఒక రియాలిటీని బేస్ చేసుకుని, నిజంగా జరిగిన ఒక ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని దాన్ని ఇంప్రొవైజ్ చేసి రాస్తూ ఉంటారు. అట్లా నేను రాయటం మానేశాను, సినిమాలు నేను మామూలు కథలు రాయటం మానేశాను. అప్పటి నుంచి నేనేం చేస్తున్నానంటే నేను వీడియోలు చేసుకుంటున్నాను. ఎందుకంటే నా వీడియోలు ఎందుకు ఇంట్రెస్టింగ్గా ఉంటాయంటే, ఇదిగో నేను ఎందుకంటే నాకు ఒక రకమైన క్రియేటివిటీ ఉన్నది కాబట్టి ఏ కథా రచయిత, ఏ కథా స్టోరీ టెల్లర్ని అడగరు కదా మీరు, వాళ్ళెవరు వీళ్ళు అని అట్లా అడగద్దు. నేను మీకు ఇంట్రెస్ట్ కలిగించేలాగా దానిలో కంటెంట్ ఏంటి విషయం చెప్తా, అది అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. అంతేగాని దానికి ఏదో కోడిగుడ్డులో ఈకలు పీకటానికి మాత్రం ప్రయత్నించద్దు. ఎవరు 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 అని అడిగితే మాత్రం మీకు సమాధానం దొరకదు. నేను చెప్పాలనుకుంటేనే మీకు తెలుస్తుంది తప్ప నేను చెప్పాలి చెప్పొద్దు అనుకుంటే బ్రహ్మదేవుడు కూడా నా నోట్లో నుంచి ఏమీ రప్పించలేడు. సరేనా, అర్థమైందా? కాబట్టి ఏంటంటే వాళ్ళని కలిశానండి నేను. పిల్లలు ఏంటంటే పిల్లలందరూ కూడాను ఆస్తిపాస్తులు పిచ్చి మొహాలు బొట్టు వేసుకుని, దరిద్రపు గొట్టు దేభ్యపు మొహాలు వేసుకుని ఈ భార్యాభర్తలు ఇద్దరు పిల్లలకి మొత్తం ఆస్తిపాస్తులు మొత్తం రాసేశారు. అదేమంటే ఓవర్ కాన్ఫిడెన్స్. ఎందుకు అంటే వాళ్ళే కదా మనకి అవసరమైనప్పుడు వాళ్ళే కదా మనల్ని చూసుకుంటారు అని వాళ్ళందరికీ ఎవరికి జిక్కింది వాళ్ళకి తీసుకెళ్ళిపోయారు. ఈ తల్లిదండ్రుల్ని వదిలేసి పెట్టారు. ఒక 10 సంవత్సరాలుగా వాళ్ళు అట్లాగే అనాథల్లాగాను మొత్తం అట్లాగే ఒక రకమైన ఒక అనాథల్లాగానే బతుకుతున్నారన్నమాట. ఎందుకు పనికిరాని బడుగు జీవుల్లాగా బతుకుతున్నారు వాళ్ళు. అయితేనండి నేను అంటాను, ఎప్పుడైనా సరే మనకి పిల్లలు ఉన్నారంటే కొడుకు దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, ఆ కోడలు పీక్కు తింటుంది, వాడిని చాలా నాశనం చేసేసి మొత్తము ఆ పెళ్ళాల సరదాలు తీర్చడానికి, ఆ సరదాలు తీర్చడానికి, ఈ సరదాలు తీర్చడానికే వాడి మొత్తం వాడి జీవితం అంతా కూడా సర్వనాశనం అయిపోతుంది. పోనీ కూతురు ఉన్నదంటే కూతురు ఉద్యోగం చేస్తుంటే ఓకే, ఉద్యోగం చేస్తున్నా కానీ కొంతమంది ఆడవాళ్ళు ఏం చేస్తారంటే భర్తకి అన్నీ అనా పైసలతో సహా లెక్కలు కట్టి ఇవ్వాలి ఇవ్వాలి అంటారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళు ఎవరు తల్లులకి ఏమి, తల్లిదండ్రులకి ఏది సహాయం చేయలేరు. కాబట్టి నేను అనేది ఏంటంటే పిచ్చి మొహాలు వేసుకుని మీకున్న ప్రేమని మాత్రం పెట్టుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. నాకు రాబోయే కాలం ఉంటుంది, అవసాన కాలం వస్తుంది, నాకు పెద్దతనం వస్తుంది, ఆ టైంలో నాకు ఎవ్వరు ఉండరు. నా చేతిలో డబ్బులు ఉన్నప్పుడు ఏంటంటే నాకు అదే దిక్కు, నాకు అదే కొడుకు, అదే కూతురు అనేది ఒక రకమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోకపోతే ఇంకా మిమ్మల్ని భగవంతుడు కూడా ఎవడు ఏమి కూడా, మీరు పూజలు చేసామంటే పూజలు చేసినందుకు భగవంతుడు ఏమి మిమ్మల్ని ఏమి కనికరించడు, మిమ్మల్ని ఏమో చూడడు. మీకు చిత్తశుద్ధితో మీరు ఏదైనా చెయ్యాలి, నా జీవితం ఇలా అవ్వాలి అంటే అవుతుంది. కానీ పూజలు చేసినంత మాత్రాన అవదు అంటా నేను ఖచ్చితంగా. కాబట్టి ఏంటంటే మరి మీరు అమ్మవారిని పూజ చేస్తారంటే నేను పూజ చేసేటప్పుడు నేను గట్టిగా కోరుకుంటా. నేను ఆ కోరుకోవటం మూలంగా అమ్మవారిని ఆధారంగా పెట్టుకుని కోరుకుంటా నేను, అందుకని అవుతుంది మేనిఫెస్టేషన్ జరుగుతూ ఉంటుందంట నేను. కాబట్టి అంటేనండి ఇది మీ దగ్గర ఒక్క చిల్లి అంటే మీ దగ్గర డబ్బులంటే మా అబ్బాయితో జాయింట్ అకౌంట్ ఉందండి, మా అమ్మాయితో జాయింట్ అకౌంట్ ఉందండి అని పిచ్చి మాటలు, ఈ ఈ ఈ పనికిరాని మాటలు, ఈ అక్కర్లేని విషయాల్లో పెట్టకండి. అకౌంట్ ఉంటే మీ ఒక్కళ్ళ అకౌంటే పెట్టుకోండి, పిల్లలతో జాయింట్ పెట్టుకోకండి. ఏదేదైతే ఇచ్చేసారో అది ఇచ్చేసారో, అయిపోయింది, గతం గతహ. మీ దగ్గర ఏదన్నా ఉంటే కానీ పిల్లలకి ఇచ్చే ముందు మీ తదనంతరం ఇవ్వాలి అని మాత్రం మీరు ఆలోచించుకోండి. మీరు బతికుండంగా ఇచ్చారంటే మాత్రం మిమ్మల్ని పిశాచులై పీడిస్తారు ఆ పిల్లలు అంటా నేను. ఆ పిల్లల మీద నేనేమి ఎగ్నెస్ట్ కాదు, కానీ ఏంటంటే ఇవాళ లోకం పోకడ అలాగే ఉన్నదండి. కాబట్టి ఏంటంటే మీరు దయచేసి కాస్త డబ్బులు ఏవో ఒకటి కొంచెం నా పెద్దతనానికి పనికొస్తాయి, నా ముసలితనానికి పనికొస్తాయి జబ్బును పడితే. ఎందుకంటే జబ్బున పడటం అనేది ఎంతో మామూలు న్యాచురల్ అని విషయం. అది పెద్ద పెద్ద వయసు వచ్చిన తర్వాత జబ్బున పడతారు. కానీ జబ్బున పడటము, ముసలి వయసు ఈ రెండు కూడా జరిగేది రెండు కనుక ఏకమైతేనండి నరకమే చూడాల్సి వస్తుంది ఎవరైనా సరే. కాబట్టి దీన్ని మనసులో పెట్టుకుని మీరందరూ ప్రతి వాళ్ళు ఇదిగో నేను చూసిన మీ మనుషుల్ని చూసి ఏదో ప్రతి వాళ్ళు కూడాను అది నిప్పురా నిప్పురా కాలుతుందిరా అని చెప్పినట్టుగా చెప్తున్నా నేను. అంతేగాని మీకుగా మీరు వెళ్ళి కాల్చుకోకండి. అంటే ఏంటంటే మీకుగా మీరు అనుభవాలు తెలుసుకోవాలి, అనుభవించాలి అంటే ఆ టైం సరిపోదు మీకు.
అనుభవించాలి, అనుభవించాలి. కాబట్టి నాలాంటి వాళ్ళు చెప్పిన మాట చక్కగా విని నేర్చుకోండి. డబ్బులు మీ దగ్గర మీరు పెట్టుకోండి. జాగ్రత్త, పిల్లలతో కనెక్ట్, పిల్లలతో లింకులు పెట్టుకోకండి డబ్బుల విషయంలో. కాబట్టి ఏంటంటే మీకు మీరు చక్కగా ఏదో ఒకటి కాస్త డబ్బులు నాతో ఉన్నాయి, ఓకే, పిల్లాడో వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. కాబట్టి ఏంటంటే నా జీవితానికి కావాల్సింది నేను కూడా ఇదిగో ఈ అవసరమైతే ఈ వయసులో కూడా ఏదైనా సంపాదన సంపాదించుకోండి. దేనికి కూడా సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదండి. మన జీవితం మనది, మనకి అవసరం. ఎందుకంటే ఈ వయసులో కూడా మనం సంపాదించుకుంటున్నప్పుడు మనకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. మనల్ని చూసి కొంతమంది ఇన్స్పైర్ అవుతారు, మనల్ని చూసి కొంతమంది చక్కగా గౌరవం ఇస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకే అక్కర్లేని ఫాల్స్ ప్రిస్టేజ్లన్నీ మన దేశంలోనే ఉంటాయి, ఏ దేశంలో ఉండరు. ముసలాళ్ళు కూడా పనులు చేసుకుంటూ ఉంటారు. కానీ ఏంటంటే మనకి మనం మా పెద్దవాడిని అయిపోయాను కదా, పెద్దదాన్ని అయిపోయాను కదా, చేతులు కాళ్ళు ఎక్కడ ఆడుతాయి అంటే చక్కగా ఎక్సర్సైజ్ చేస్తుంటే చేతులు కాళ్ళు కాదు అన్నీ ఆడతాయి, అన్నీ చక్కగా ఆడిపోతాయి. కాబట్టి ఏంటంటే మనకి కొంచెం బాడీ మీద అవేర్నెస్ కూడా రావాలి. హెల్త్ బాగుండాలి అంటే బాగా కడుపు నిండా తిని మెక్కకుండా కాస్త ఇంత ఇంత 60% 70% తిని 30% ఖాళీగా వదిలేసేసేయాలి. ఇంకా తినాలి, ఇంకా తినాలి, అబ్బో ఇది వాళ్ళ బెండకాయ కూర చాలా బాగుంది, అబ్బో వంకాయ పచ్చడి చాలా బాగుందని అదే పనిగా నువ్వు 4 సార్లు ఒకటి తినాల్సింది 4 సార్లు తింటే సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. చక్కగా ఈ మిగిలిన జీవితాన్ని ఆనందంగా గడపండి. అక్కయ్యల్లారా, తమ్ముళ్ళల్లారా, అన్నయ్యల్లారా, చెల్లెళ్ళల్లారా, చక్కగా ఆనందంగా గడపండి. డబ్బులే డబ్బులే ఉండాలి. డబ్బులు ఈ వయసులో డబ్బులు లేకపోతే మనం కుక్కతో సమానమైన అయిపోతాం అని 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 నేను అంటున్నాను. కాబట్టి ఏంటంటే నా మాట వినండి, చక్కగా డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోండి. ఒకవేళ మీ ఆస్తిపాస్తులు ఇంకా ఇవ్వకపోతే మీ దగ్గరే పెట్టుకోండి. ఆ ఆస్తిపాస్తులు మీ దగ్గర పెట్టుకుని ఏదైనా లిక్విడ్ క్యాష్ ఉంటే ఎఫ్డీలో పెట్టుకుని ఆ ఎఫ్డీ మీద వచ్చే ఆ ఇంట్రెస్ట్తో చక్కగా బోలెడు మంచి 1 కోటి 2 కోట్లు అంటే బ్యూటిఫుల్గా 1 లక్ష పైన వస్తుంది ఇంట్రెస్ట్. కాబట్టి ఇట్లాంటివన్నీ కాస్త తెలివితేటలుగా కొంచెం ఏదైనా ఆస్తులు ఉంటే అవి అమ్మేసుకుని చక్కగా ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టుకోండి. నాకు తెలిసిన ఒక ఆవిడ మా చుట్టాల్లో ఎవరండి ఎవరండి అని అడగద్దు మళ్ళీ. నాకు చాలా కోపం వచ్చేస్తుంది ఇట్లాంటి ప్రశ్నలు అడుగుతుంటే. ఇంత ఏదో ఇంత ఆడి ఇంత రామాయణం అంతా విని సీతకి రాముడు ఏమవుతుంది అన్నట్టుగా ఇంత వింటారు. విని మరి మీరు పేరు చెప్పలేదు కదండి, మీకు ఎందుకండి, మీకు ఎందుకండి ఆ పేరు తెలుసుకుని ఏం చేస్తారండి? సో మాకు తెలిసిన ఒక చుట్టాల ఆవిడ ఒకటి ఉంది, పెద్దతనం వచ్చింది. సరే భర్త కూడా పెద్దవాడు అవుతాడు, న్యాచురల్గా 5-6 సంవత్సరాలు తేడా ఉంటుంది కాబట్టి ఆవిడేం చేసిందంటే ఆవిడకి నగా నట్ర ఏవో పాపం ఏవో ఉన్నాయి, చెవులవి ఏవో చంద్రహారాలు అవి ఇవి అన్నీ ఒక రోజున ఫైన్ మార్నింగ్ వెళ్ళిపోయి అమ్మేసుకుని చక్కగా బ్యాంకులో వేసేసుకుంది. చక్కగా ఒక ఒక 3-4 లక్షలు వచ్చినట్టున్నాయి పాపం. బ్యాంకులో వేసుకుంది. బ్యాంకులో వేసుకుని చక్కగా ఏవో నెల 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 ఏవో కొన్ని వేలు ఏవో ఇంట్రెస్ట్ మీద వచ్చేది. ఆవిడకి కావాల్సిన మందులు గిందులు ఏమన్నా ఏదో సరదాగా ఏదన్నా ఇంత ఏ అరిసెలో లేకపోతే ఏ ఏ పునుగులో ఏ పకోడీలో ఏవో కొనుక్కోవటానికి తనకి ఇష్టమైనవి అట్లా బయటికి వెళ్ళేది, కొనుక్కుండి తింటూ ఉండేది. ఇది జీవితం అంటా నేను. కాబట్టి ఏంటంటే మీరు కూడా ఇన్స్పైర్ అవ్వండి. పిల్లల చేతుల్లో మీ జీవితాలు పెట్టకండి. మేము పిల్లల్ని చాలా బాగా పెంచుకున్నాం కదండి, ఇప్పుడు వాళ్ళకి మేము తల్లిదండ్రులు అయితే ఇప్పుడు మాకు వాళ్ళు తల్లిదండ్రులు. ఎవ్వడు తల్లి లేదు, తండ్రి లేదు, పాడు లేదు. మన మోహంతో మనం చూస్తాం పిల్లల్ని, అంతేగాని వాళ్ళ మీద అసహ్యం పెంచుకోండి అని కాదు, మీ మీద ప్రేమ పెంచుకోండి అంటున్నా నేను. కాబట్టి ఇవన్నీ కాస్త తెలివి తెచ్చుకుని జాగ్రత్తగా ఉండండి. అన్నయ్యల్లారా, అక్కయ్యల్లారా, తమ్ముళ్ళల్లారా, చెల్లెళ్ళల్లారా, 60 ఏళ్ళు పైబడిన వాళ్ళందరికీ కూడా ఇదే సూత్రం వహిస్తుంది అంటాను, ఇదే సూత్రం అప్లికబుల్ అవుతుంది అంటాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.